ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలం గోపన్నపాలెం గ్రామంలో నిర్వహించిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం రసబసగా మారింది. గడప గడప కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డికి చేదు అనుభవం ఎదురైంది.
తమ గ్రామ సమస్యలపై ఎన్నోసార్లు తమ ముందు మొరపెట్టుకున్న సమస్యలను పరిష్కరించకుండా ఇప్పుడు ఎలా వచ్చావు అంటూ వైసీపీ కార్యకర్తలు ఆయన్ను ప్రశ్నించారు. తాము కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ రాజశేఖర్ రెడ్డిపై అభిమానంతో పార్టీ స్థాపించినప్పటి నుంచి ఉన్నామని, తమ సమస్యలు ఎన్నిసార్లు తెలిపినా మీరు పట్టించుకోకపోవడం ఏమిటన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ప్రేమతో ఓట్లు వేసి వైసీపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చామని, నేడు పార్టీకి సహకరించే పనే లేదని వారు మేకపాటికి కరాఖండిగా తేల్చి చెప్పారు.
కేసులు చుట్టి తిప్పి ఇప్పుడే కోర్టు నుంచి వస్తున్నాం. మేము పడిన బాధ భగవంతుడికి తెలుసు. మాకు తెలిసిన బాధ భగవంతుడికి తెలుసు. 80 కుటుంబాలు ఉన్నాయి మాయి, 80 కుటుంబాలు ఉన్నాయి మాయి. ఏమైందా? ఒక సారు ఉంటే మేము తెలుసుకోవాలి, ఉంటే మేము బాగా తెలుసుకోవాలా? అంటే ఏ అన్నకి ఓటు వేసినందుకు మేము చెప్తాం, మేము కొట్టుకున్నాం. అన్న లేకపోతే ఉండు. ఆ సార్ వచ్చి 5 నెలలు అయింది, 3 సార్లు మొరపెట్టుకున్నాం. సార్ మమ్మల్ని అన్యాయంగా కేసులు పెట్టారు. ఇదిగో ఈ అబ్బాయి సార్, అసలు ఈ అబ్బాయి మీ పక్కనే ఉన్నాడు, చంద్రకాంత్ అబ్బాయి కేసు పెట్టి ఇప్పుడే మనం కోర్టు నుంచి వచ్చాము.
అది వాళ్ళ బాధలు, ఏడ ఉన్నా ఆడ ఉన్నా ఇవాళ కిట్టకిట్ట వాళ్ళు జనం ఎందుకు ఆగిపోయారు?
ఎందుకు పెట్టాడు? వాళ్ళు కావాలని పెట్టారు సార్. మేము కావేరి కృష్ణాది కాడికి పోయాం, ఆయన కోసం ఏదైనా అవసరం అయిపోయిన వాళ్ళు కావాలని పెట్టారు సార్.
ఆ కేసులు పోలేదని వాళ్ళ బాధలు.
ఇవాళ బాధ 80 కుటుంబాలు ఉన్నాయి మాయి. మేము పూర్వం నుంచి 1977 నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కనిపెట్టుకున్నాం.
ఇప్పుడు వాళ్ళు ఇవాళ నెల్లూరు కూడా పోయి వచ్చారు. ఇవాళ వాయిదా నెల్లూరు నుంచి ఉద్యోగం చేసే వాళ్ళ మీద 6 మంది ఉద్యోగం కేసులు పెట్టారు.
పార్టీ కనిపెట్టుకున్న వాళ్ళు
అరవై మారా
ఆయన తెలుసు, అసలు సర్పంచ్ ఉంటే ఇల్లు తెలుసుగా వ్యతిరేకం ఎందుకు మేము దొంగతనం మాకు మేము వ్యతిరేకం కాంగ్రెస్ పార్టీ నీకు తెలీదా? సార్ పక్కన నీకు తెలీదా? ఎన్ని సార్లు మేము ఏజెంట్గా ఉండండి, ఏజెంట్గా కూర్చున్నాం. అంటే ఏజెంట్గా కూర్చున్నా, 6 సార్లు ఏజెంట్ కూర్చున్నా లోపల. ఇవాళ మనకు అన్యాయం జరిగింది. ఎవరికి చెప్పుకుంటాం? ఎన్ని సార్లు బాధ మాకు తెలుసు. ఇంటికి వ్యతిరేకం ఎందుకు మేము దొంగతనం? మాకు మేము వ్యతిరేకం కాంగ్రెస్ పార్టీ నీకు తెలీదా? సార్లు మేము ఏజెంట్గా ఉండండి, లోపల ఏజెంట్గా కూర్చున్నాం. అంటే ఏజెంట్గా కూర్చున్నా, 6 సార్లు ఏజెంట్ కూర్చున్నా లోపల. ఇవాళ మనకు అన్యాయం జరిగింది. ఎవరికి చెప్పుకుంటాం? ఎన్ని సార్లు బాధ మాకు తెలుసు. ఇంటికి జైల్లో పెట్టిన పాపాన్ని ఈ జగన్ రెడ్డి గారికి ఘనత. అవును, ఆయన నెల్లూరు సార్ వచ్చి 5 నెలలు అయింది ఇన్ఛార్జిగా. మేము మొరపెట్టుకున్నాం సార్, ఈ విధంగా అన్యాయం జరిగింది సార్. సార్ గోపన్ పాలెంకి వచ్చినప్పుడు చెప్పాం సార్. ఏం కాబట్టి మనం చేసేదే ఉంది సార్. ఇప్పుడు మా ఆవేదన సార్, మా ఏందా మేము మీ ఓటేసి మీకు మీ పార్టీని కనిపెట్టుకొని ఓటేసి మమ్మల్ని జైలుకి పంపిస్తారు. ఇంక మేము ఎవరికి చెప్పుకోవాలి సార్ ఈ దేశంలో? ఈ వెంకారెడ్డి చంద్రకాంత్ అనే పిల్లలు సర్పంచ్ చేసిన పని మమ్మల్ని ఊరికనే మేము వాళ్ళ మాట ఏం లేదని తమాషా కాబట్టి లేకపోతే మేము ఊరిని కొట్టలేదు, ఊరిని తిట్టలేదు. మమ్మల్ని లోపలికి కేసులు పంపించి 5 కేసులు పెట్టారు, ఒకటి లేదు 5 కేసులు. మేము కానీ కొట్టమంటారా? దాని ఎక్కమను వాళ్ళు ఎక్కమను ఒకే మాట తెలిపోద్ది. నేను పట్టం పట్టుకొని చెప్తా, వాళ్ళు అసలు మనం కొట్టలేదు తిట్టలేదు. ఊరికి దాళం కాడ పోకురని చూసినందుకు అది నేరం అయింది. దేవస్థానం ముందు తిరుమల దేవస్థానం పోకురని చూస్తే వాళ్ళు మా మీద కేసు పెట్టి మా పిల్లలు దెబ్బ తగిలిన అయిపోయిందండి. ఆయన సార్.
దాన్ని ఇదే ఇది తేమండి.
కాదు, వాళ్ళ కాడికి పోయి మన కూలీ తప్పదు, మనకు తప్పదు.